సమాచార న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో జై భవానీ మందిరంలోని శ్రీరామ కళామందిరం దగ్గరలో ఉన్న ఆఖరి ఆషాఢ మంగళవారం సందర్భంగా అంగరంగ వైభవంగా వందలాది మంది మహిళా భక్తులు పురపాలక సంఘం చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, ఆలయ ప్రధాన పూజారి రవీంద్రనాథ్ దంపతులు, భవానీ మందిరం మహిళా సభ్యులు.
హారతి మీరేలయువ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. హారతి మీరేలయువ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. నీలతో పదియారు వందెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేలయువ్వరే. అంబకు మంగళ హారతి మీరేలయువ్వరే. పాదములకు పూజ చేయారే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే.
అను గట్టిగా, ఎవరు గట్టిగా అంటే వాళ్ళ ఇక్కడ వాళ్ళు తినలేనట్టున్నారు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
విడదీ బిడ్డ లేకపోతే. అమ్మా.